మనం ఒకరి విశ్వాసం చేత ఒకరు ఏమవ్వాలి? ఆదరణ పొందాలి. నువ్వేం చెప్పుకోవాలి? నా భర్త విశ్వాసం గొప్పది. నువ్వేం చెప్పుకోవాలి? నా భార్య విశ్వాసం గొప్పది. నువ్వేం చెప్పుకోవాలి? నా పిల్లల విశ్వాసం గొప్పది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మనం విశ్వాసం ద్వారా ఒకరినొకళ్ళు ఆదరణ పొందాలమ్మా. పౌలు అంటాడు, మీ విశ్వాసం మా విశ్వాసం చేత మనము ఒకరినొకరు ఆదరించుకోవాలి. కాబట్టి నిలిచేది విశ్వాసం. ధనం నిలవదు, ఆరోగ్యము స్థిరం కాదు. ఆరోగ్యం ఏమైనా స్థిరమా? ఆరోగ్యం స్థిరం కాదు. అయినోడు ఏమైనా స్థిరమా? నువ్వు పోతే అయినోడు వస్తాడా? వాడు పోతే నువ్వు పోతావా? పోలేవు. భార్య స్థిరం కాదు, ఆస్తులు స్థిరం కాదు, ఇల్లు స్థిరం కాదు, ప్రవచనాలు స్థిరం కాదు, ఆస్తులు స్థిరం కాదు, స్వస్థతలు స్థిరం కాదు, సంఘం స్థిరం కాదు. స్థిరమైన పునాది క్రీస్తే. దేవునికి స్తోత్రం. ఆ క్రీస్తు మీద విశ్వాసములో మనం ఏమై ఉండాలి? నిలిచి ఉండాలి. సుడిగాలైనా, జడివానైనా, తుఫానైనా నిన్ను పడనీయనే పడనీయదు. దేవునికి స్తోత్రం. ఏం చేస్తారు విశ్వాసం లేని వాళ్ళు? ఏం చేస్తారు? తడవకో మాట మాట్లాడతారు, తడవకో సంఘానికి పోతారు. విశ్వాసం లేని వాళ్ళు అంటే ఇవాళేమో ఈయన తండ్రి అంటారు, లాజర్ మా డాడీ అంటారు, తెల్లారేమో దావీదు గారు మా తండ్రి అంటారు. వాళ్ళకి స్థిరములే ఉండదు. నీవు నిజమైన విశ్వాసివైతే, విశ్వాసం ఒకటే, నాలుగు విశ్వాసాలు లేవు బైబిల్లో ఉంది. ఒకటే విశ్వాసం, ఒకటే ప్రభువు, ఒకటే బాప్తీసం. అవునా? అంతేగాని నాలుగు విశ్వాసాలు, నాలుగు బాప్తీసాలు ఏమి లేవు. విశ్వాసము ఒకటే, అదే క్రీస్తును గూర్చిన విశ్వాసం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వినుట వలన నీకు కలిగిన విశ్వాసం ఇది స్థిరమైతే కోట్లు తరిగిపోతాయి కానీ మన విశ్వాసం ఇది, మన విశ్వాస నిధి, మన విశ్వాస నిధి చెప్పాలి గట్టిగా. మన విశ్వాస నిధి తరిగిపోయే డబ్బు గురించి ఎందుకు మీరు కలవరపడతారు సీనా? ఎందుకు కలవరపడతా? నీ విశ్వాస నిధి ఉంది, అర్థమైందా? అది తరిగిపోదు. దేవునికి స్తోత్రం.